దెబ్బకు దెబ్బతీస్తుంది చైనా. అమెరికా టారిఫ్లతో అటాక్ చేస్తే చైనా కౌంటర్గా టారిఫ్లు విధించడంతో పాటు రేర్ ఎర్త్ మినరల్స్ ఎగుమతులు ఆపేసింది. అరుదైన ఖనిజాలు, మ్యాగ్నెట్ల ఎక్స్పోర్ట్కు బ్రేక్ వేసింది. దీంతో పశ్చిమ దేశాల్లో ఆయుధాలు, ఎలక్ట్రానిక్స్, ఆటోమొబైల్స్, ఏరోస్పేస్ తయారీ, సెమీ కండక్టర్ల కంపెనీలకు సమస్యలు ఎదురుకానున్నాయి. ఈ నిబంధనల అమలుతో కొన్ని కంపెనీలకు శాశ్వతంగా రా మెటీరియల్ అందని పరిస్థితి ఏర్పడింది. ప్రపంచవ్యాప్తంగా ఉత్పత్తి అవుతున్న అరుదైన ఖనిజాల్లో దాదాపు 90% చైనా నుంచే వెళ్తున్నాయి. ఏప్రిల్ 2 నుంచి బీజింగ్ వీటి ఎగుమతులపై ఆంక్షలు విధించింది. అవే కాకుండా పర్మనెంట్ మ్యాగ్నెట్లతో పాటు ఇతర ఉత్పత్తులకు కూడా నిలిపివేశారు. ఈ లోటును భర్తీ చేసుకోవడం అగ్రరాజ్యానికి పెద్ద సవాల్ కాబోతుంది. అమెరికాతో వాణిజ్య ఉద్రిక్తతలు మరింత ముదిరితే ఇలాంటి చర్యలు చేపడతామని బీజింగ్ ఎప్పటి నుంచో హెచ్చరిస్తుంది. చైనా తాజాగా చేపట్టిన చర్యల ప్రభావం కేవలం అమెరికా వరకే పరిమితం కాదు, అన్ని దేశాలపై ఉండనుంది. కీలక ఖనిజాల మైనింగ్, ప్రాసెసింగ్లో చైనా తనకున్న శక్తిని ఆయుధంగా వాడుతుంది. దీంతో పాటు ఎక్స్పోర్ట్ లైసెన్స్లను పరిమితం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అమెరికాలోని లాక్హీడ్ మార్టిన్, టెస్లా, యాపిల్ వంటి సంస్థలు చాలా ముడి పదార్థాల కోసం బీజింగ్ పైనే ఆధారపడుతున్నాయి. అమెరికా ప్రభుత్వం వద్ద రేర్ ఎర్త్ మినరల్స్ నిల్వలు ఉన్నప్పటికీ అవి తమ డిఫెన్స్ కాంట్రాక్టర్లకు సరఫరా చేయడానికి సరిపడే స్థాయిలో లేవు.